నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కొత్తపేట మండల ప్రజా పరిషత్ సమావేశ మందిరంలో సూపర్ జీఎస్టీ – సూపర్ సేవింగ్స్ అవగాహన కార్యక్రమంను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పాల్గొన్నారు. కార్యాలయం బయట ఏర్పాటు చేసిన స్టాల్స్‌ను పరిశీలించిన ఎమ్మెల్యే అనంతరం జరిగిన సమావేశంలో మాట్లాడారు. తన ప్రసంగంలో అధికారులు అకస్మాత్తుగా తనిఖీలు నిర్వహించాలని, తగ్గిన రేట్లు కంటే ఎక్కువగా వసూలు చేసే వ్యాపారులపై తక్షణ చర్యలు తీసుకోవాలని హెచ్చరించారు.
ఎంత? 650. ఇది 6.50. ఇది వరకు 7. 50 రూపాయలు ఈ బాల్కి తగ్గింది. పిల్లలకు కూడా ఉపయోగమే కదా, చెప్పాలి ఇంట్లో. 22 వాళ్ళు శిక్షార్హులు అవుతారు. ఒకసారి వాళ్ళని మీటింగ్లో కూడా వాళ్ళ చేత ప్రెస్ కూడా. అంటే ఒక పుస్తకం మీద 5 రూపాయలు తగ్గింది, కరెక్టేనా? నాకు ఎవరో తగ్గలేదంటారంటే A4 సైజుకి ఈ అట్ట లామినేషన్ అట్టకి ధరలు తగ్గించట్లేదు అని అన్నారు ఎవరో కానీ నాతోటి. కాదు, తగ్గినాయా?
ఆయన చూస్తానని చూస్తున్నాను.
ఉన్నారా? షాపుల్లో మళ్ళీ పాత ధరలు ఇచ్చుకుంటున్నారా? చూసారా మీరేమైనా? పెన్నులు తగ్గాయి, పుస్తకాలు తగ్గాయి.
ఒక విధమైన ప్రోగ్రాం రాల్కోలో చేయబోతున్నాం. దానికి బ్యాంకర్స్ని పిలుస్తాం, సెబీ వాళ్ళని పిలుస్తాం, నాబార్డు వాళ్ళని పిలుస్తాం, కాయర్ బోర్డు వాళ్ళని పిలుస్తాం, కోకోనట్ బోర్డు వాళ్ళని పిలుస్తాం, హార్టికల్చర్ వాళ్ళని పిలుస్తాం, ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్.
జస్ట్ మేము ఇప్పటివరకు చేసిన జస్ట్ బ్రీఫ్, జస్ట్ ఒక 5 or 10 minutes just brief ఒకసారి ఇస్తాను. యాక్చువల్గా మనకి గవర్నమెంట్ మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి ఈ 2.0లో మరలా అంటే ఏంటి, కామన్ మ్యాన్కి హైయెస్ట్ బెనిఫిట్స్ పొందాలనే ఉద్దేశంతో ప్రధానంగా కామన్ మ్యాన్కి వచ్చేటప్పటికి, ప్రధానంగా హౌస్ హోల్డ్ సెక్టార్కి వచ్చేటప్పటికి మనం మార్నింగ్ లెగిసిన వెంటనే ఉపయోగించేటువంటి టూత్ పేస్ట్ కాడి నుంచి, టూత్ బ్రష్ కాడి నుంచి పర్సెంట్లో పెట్టేశారు. అదే రకంగా మనం రోజు కానీ లేకపోతే.
అన్నీ కూడా ట్యాక్స్ జిఎస్టీ ఎగ్జామ్షన్ బాగా ఇస్తూ ఉన్నారు. 5% తీసుకొచ్చారు ఎంకరేజ్ చేయడానికి. ఇవన్నీ కూడా మేక్ ఇన్ ఇండియా కింద స్వదేశీ వస్తువుల తయారీలో ప్రోత్సాహం ఇవ్వడానికి అదొకటి మనం ఫాలో అవ్వాలి.